హలో అండి, welcome back to my channel. ఈరోజు త్రీ డీ ఫ్లవరు ఇలా మిగిలిపోయిన జాకెట్ పీస్ ఉంటుంది కదా, దాంతో ఎలా కుట్టాలో చెప్తాను చూడండి. ఇది ఐదున్నర పొడవు ఐదున్నర వెడల్పు పీస్ తీసుకున్నాను, సెంటీమీటర్లది తీసుకొని ఇలా మధ్యకు మడత పెట్టుకోండి. సేమ్ క్లాత్ ఏ కలర్ ఉంటే ఆ కలరే దారం తీసుకొని ఈ విధంగా టాకా వేసుకుంటూ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఆ ట్రయాంగిల్ వరకు కూడా టాకా వేసుకుంటూ రావాలన్నమాట. ఆ పై పార్ట్ మాత్రం వదిలేసేయాలి. అలా లా కుట్టిన తర్వాత దాన్ని దగ్గరికి లాగేస్తే ఈ విధంగా కుర్చీలాగా వస్తుంది అనమాట. అప్పుడు దానికి గట్టిగా ముడి వేసేస్తే అది అలాగా స్టాండర్డ్గా ఉండిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ సూదిలోకి వేరే రంగు దారం తీసుకోండి. తీసుకొని అంటే కాంట్రాస్ట్ కలర్ అయితే బాగుంటుందండి, ఈ పువ్వు లుక్ చాలా బాగుంటుంది. తీసుకొని ఈ విధంగా దగ్గరగా కొంచెం ఎడ్జుల వైపు ఈ కాజా కుట్టు కుట్టేసేయండి. ఆ రౌండ్ అంతా మనం ఏ రౌండ్ అయితే వదిలేసి మిగతాదే టాకా పెట్టి కుట్టామో ఆ రౌండ్ అంతా కూడా ఇలాగా దారము వేరే రంగు మార్చేసి ఆ రౌండ్ అంతా కాజా కుట్టు కుట్టేసేయండి. చాలా సింపుల్ అండి, కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. ఏదైనా మనము అంటే స్పెషల్గా కనపడి ఇలాంటివి ఏవైనా కుట్టాలి అంటే మాత్రము ఈ త్రీ డీ స్టిచ్చెస్ చాలా యూజ్ అవుతాయి. ఈ త్రీ డీ ఎంబ్రాయిడరీ స్టిచ్చెస్ అన్నవి మీకు చాలా రకాలు నేను నేర్పిస్తూనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లోకి వచ్చేస్తే మీకు ఎంబ్రాయిడరీలో రకరకాల స్టిచ్చెస్ అన్నీ కూడా నేను నేర్పిస్తున్నాను అనమాట. ఇంచుమించు ఫోర్ ఫిఫ్టీ పైనే స్టిచ్చెస్ నేర్పించున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మధ్య మధ్యలో నేర్పిస్తూ అలాగే వాటన్నిటిని ఎలాగా డిజైన్స్కి అప్లై చేయాలన్నది కూడా చూపిస్తున్నాను అనమాట. ఆ రౌండ్ కుట్టేసిన తర్వాత ఒక సర్కిల్లోని ఇలాగా రౌండ్గా ఒక క్లాత్ తీసుకోండి. నేనైతే ఇక్కడ గోల్డ్ కలర్ తీసుకున్నాను, కాంట్రాస్ట్ కలర్ బాగుంటుంది అనేసి తీసుకొని దాని చుట్టూ ఇలా టాకా వేసేసేయండి. టాకా వేసేసిన తర్వాత ఏదైనా ఒక బటన్ తీసుకున్న మధ్యలో కరెక్ట్గా సూట్ అయ్యేలాగా ఈ విధంగా అది లోపల పెట్టేసి గట్టిగా లాగేసి రెండు మూడు టాకాలు టైట్గా ఉండేలాగా వేసేసేయండి. లేకపోతే ఎలా అనిపిస్తుంది అంటే మనం టాకాలు ఈ విధంగా గట్టిగా లాగి కుట్టకపోతే మనకి అది ఉగ్గుగ్గుగా కనిపిస్తుంది. ఇప్పుడు అలా కాదు, స్మూత్గా కనిపిస్తుంది అన్నమాట. దీన్ని ఒక పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఆ రెండు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు రెడీ అయిపోయిన రేకలు ఉన్నాయి కదా, వీటిని మనము ఈ సర్కిల్ గీసుకున్నాం కదా, దాని చుట్టూతా కూడా కుట్టేద్దామండి.
జస్ట్ అంచనా కోసమే సర్కిల్ గీసుకున్నానండి. సర్కిల్ గీసుకోకపోయినా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక రౌండ్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి, చిన్న చిన్నది చిన్నది మనము ఒకదానిపైనకి వచ్చినట్టు చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా వీడియోలో చూపించిన విధంగా రెండేసి టాకాలు వేస్తే కరెక్ట్గా సరిపోద్దండి. మనం దళసరి దారం వాడుతున్నాం కాబట్టి ఎక్కువ టాకాలు కూడా అవసరం లేదు. అలా ఒక రౌండ్ కుట్టేసిన తర్వాత మళ్ళీ లోపల కూడా ఇంకొక రౌండ్కి ఇలాగా వేసేయండి. బయట లైన్కి నేను ఆరు పీసులు యూస్ చేశాను, లోపల లైన్కి ఐదు పీసులు యూస్ చేశాను అనమాట. మొత్తం పదకొండు పీసెస్ ఉంటే చాలండి, ఫ్లవర్ చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా, లోపల కూడా పెట్టి కుట్టేసరికి ఎంత అందం వస్తుందో, చాలా బాగుంటుందండి త్రీ డీ ఫ్లవరు. ఒకదాని మీద ఒకటి ఈ విధంగా ఎడ్జ్ ఒకదాని మీదకి తీసుకెళ్తూ ఉంటేనే ఆ ఫ్లవర్కి ఒక లుక్ వస్తుంది అనమాట. ఆ తర్వాత మొత్తం కుట్టేశాక ముందుగా మనం కుట్టి ఉంచుకున్న ఈ ఇది ఉంది కదా ఎల్లో కలర్ది, దాన్ని మధ్యలో పెట్టేసి మళ్ళీ కిందకి దించేసి రెండు మూడు సార్లు కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట. అంతేనండి, వెనక్కి తిప్పి ముడేసేయడమే. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. నాకైతే చాలా బాగుంది అనిపించింది, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.